హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఎనిమిది గ్రాములు బంగారం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఏడు నెలలు పొదుపు అన్నది ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మనం తేలిగ్గా అయితే కొనుక్కోగలుగుతాం. అది ఎలాగా అన్నదైతే చూద్దామండి. వీడియోని అయితే మంచి మాటతో అయితే మొదలు పెడదాము. మీరు సంపాదించే డబ్బు ఏదైతే ఉందో అది మిమ్మల్ని ధనవంతులను చేయదు. మీరు డబ్బుని ఖర్చు పెట్టే పద్ధతి ఏదైతే ఉందో అది మాత్రమే మిమ్మల్ని ధనవంతుల్ని చేస్తుంది. సో మనం ఏంటంటే ఎక్కువ సంపాదిస్తున్నామా తక్కువ సంపాదిస్తున్నామా అన్న విషయాన్ని పక్కన పెడితే మనం డబ్బుని ఏ విధంగా ఖర్చు పెడుతున్నాం అని మాత్రం దృష్టిలో అయితే పెట్టుకోవాలి. అది మాత్రమే మన సంపదని పెంచుతుంది. వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. మనము ఎనిమిది గ్రాముల బంగారం కొనుక్కోవాలి అనుకుంటే కనుక ఇరవై రెండు క్యారెట్లు ఎనిమిది గ్రాముల బంగారం వచ్చేసి యాభై ఏడు వేల ఆరు వందల రూపాయలు అయితే ఉంది. ఒక గ్రామ్ వచ్చేసి ఏడు వేల రెండు వందల రూపాయలు ఉంది. అట్లాగా మనము ఎనిమిది గ్రాములు కొనుక్కోవాలనుకుంటే కనుక యాభై ఏడు వేల ఆరు వందల రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం మనం ఏడు నెలలు అంటే కనుక మొత్తం రెండు వందల పది రోజులు అయితే పొదుపు చేసుకోవాలి. కానీ మనం ఇక్కడ నూట తొంభై ఆరు రోజులు మాత్రమే పొదుపు చేసుకుంటే సరిపోతుంది. అది ఎట్లా అంటే మనము నెలకు వచ్చేసి ఇరవై ఎనిమిది రోజులు పొదుపు అయితే ప్లాన్ చేసుకోవాలి. అలాగా నెలలో ఇరవై ఎనిమిది రోజులు పొదుపు చేయాలి. మనము మొదటి ఇరవై ఎనిమిది రోజులు ఎలా అయితే మొదటి నెలలో ఇరవై ఎనిమిది రోజులు ఎలా అయితే పొదుపు చేసుకుంటున్నామో తర్వాత మిగతా ఆరు నెలల్లో కూడా అలాగే పొదుపు చేసుకోవాలి. సేమ్ మనం ఎన్ని రోజులు ఎంతెంత అమౌంట్ వేసుకుంటున్నామో అదే విధంగా వేసుకోవాలి. మనము ముందు ఎప్పుడైనా పొదుపు చేయడం స్టార్ట్ చేద్దాం ఏదైనా కొనుక్కోవడం కోసం అని చెప్పి అనుకున్నప్పుడు ముందు మనం ఆ పని చేయలేము అని చెప్పేసి మనసులోంచి తీసేసి అది ఎలాగైనా చేద్దాము ప్రయత్నిద్దాము అని చెప్పి మొదలు పెడదాం. అప్పుడు ఏమవుతుందంటే మన ప్రయత్నమే మన అనుకున్న దాన్ని సాధించడానికి ముందుకు తీసుకెళ్తుంది. ముందు నెలలోని మొదటి ఐదు రోజులు, తర్వాత ఆఖరి ఐదు రోజులు, అంటే మనం ఇరవై ఎనిమిది రోజులే చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి ఆఖరి అంటే ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఈ ఆఖరి ఐదు రోజులు, మొదటి ఐదు రోజులు ఒకటి నుంచి ఐదు వరకు మొత్తం రెండు వందల ఇరవై రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చే ఒక రెండు రోజులు మాత్రం కొద్దిగా మనకి ఆరో తారీఖు ఏడో తారీఖు వచ్చిందంటే కొద్దిగా మనకి డబ్బులు ఏవైనా సరే మనం జాబ్ చేస్తున్నట్టయితే శాలరీ వస్తుంది, లేదా బిజినెస్ చేస్తున్నట్టయితే కూడా మనకి డబ్బులు ఆ టైంకి అందుతాయి. కాబట్టి రెండు రోజులు కొద్దిగా కష్టమైన ఐదు వందల రూపాయలు అయితే వేసుకుందాం. తర్వాత మూడు రోజులు ఎనిమిది తొమ్మిది పది తారీఖులు ఈ మూడు రోజులు కూడా మూడేసి వందల రూపాయలు అయితే వేసుకుందాం. ఇంకా మనకి ఇరవై ఎనిమిది రోజుల్లో తీసేస్తే మొత్తం మనకి ఇంకా పదమూడు రోజులు ఉంటుంది. ఈ పదమూడు రోజులు కూడా రెండు వందల యాభై రూపాయలు కూడా వేసుకుందాం. ఇలాగా మనం పొదుపు చేసుకుంటే మనకి ఎంత అవుతుంది, ఇరవై ఎనిమిది రోజులు ఏ విధంగా పొదుపు చేసుకుంటే అన్నదైతే చూద్దామండి. మనము పది రోజులు రెండు వందల ఇరవై రూపాయలు వేసుకున్నాం కాబట్టి అది రెండు వేల రెండు వందల రూపాయలు అవుతుంది. అలాగే మనం రెండు రోజులు ఐదు వందల రూపాయలు వేసుకున్నాం కాబట్టి అదొక వెయ్యి రూపాయలు అవుతుంది. ఇంకొక మూడు రోజులు మూడు వందల రూపాయలు వేసుకున్నాం కాబట్టి అది తొమ్మిది వందల రూపాయలు అయితే అవుతుంది. ఇంకొక పదమూడు రోజులు రెండు వందల యాభై రూపాయలు వేసుకున్నాం కాబట్టి రెండు మూడు వేల రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. మొత్తం కూడా ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు మనం ఈ విధంగా పొదుపు చేసుకుంటే నెలకి మనం ఇంత పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. రోజు పొదుపు చేయడం కుదిరిన వాళ్ళు ఏం చేస్తారంటే నెలకి మనకి ఎప్పుడైతే జీతాలు వస్తాయో ఆ టైంలో మనం ఎంత మనం ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు పొదుపు చేసుకోవాలి కాబట్టి ఒక ఆరు వేల రూపాయలు పక్క తీసి పెట్టుకొని తర్వాత ఇంకొక పదమూడు వందల రూపాయలు నెమ్మదిగా మనం ఇంటి ఖర్చుల్లో కొంచెం కొంచెం తగ్గించుకొని యాభై రూపాయలు చొప్పున అలాగ వేసుకొని పొదుపు చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. అట్లాగే మనం లేదు నెలకు కాదు వారం వారం కనుక మనం పొదుపు చేసుకోగలము అనుకుంటే కనుక వారానికి పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు అయితే సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనము ఇలాగ మనం కంటిన్యూగా ఏడు నెలలు మనం చేయలేని పక్షంలో మనం ఎలా చేయొచ్చు అంటే కనుక మనం పొదుపు చేసుకోవాల్సింది ఎన్ని రోజులు, నూట తొంభై ఆరు రోజులు. అలా నూట తొంభై ఆరు రోజులు కూడా ఒక బుక్లోనో దేంట్లోనో నోట్ చేసేసుకొని మనము ఎన్ని రోజులు ఎంత అమౌంట్ వేసుకోవాలి అన్నది కూడా క్లియర్గా దాంట్లో రాసి పెట్టుకొని ఆ వేసిన తర్వాత వాటికి టిక్ పెట్టుకున్నట్లయితే కనుక మనకి వేసినట్టు ఒక క్లారిటీ అయితే వస్తుంది. అట్లాగే ఈ నూట తొంభై ఆరు రోజుల్లో మనము ఏ అమౌంట్ ఎన్ని రోజులు వేసుకోవాలి అన్నది కూడా మనం ఒకసారి చూద్దాం. మనం వచ్చేసి డెబ్బై రోజులు రెండు వందల ఇరవై రూపాయలు అయితే వేసుకోవాలి. అట్లాగే పద్నాలుగు రోజులు ఒక ఐదు వందల రూపాయలు అయితే వేసుకోవాలి ఈ నూట తొంభై ఆరు రోజుల్లో. అట్లాగే ఇరవై ఒక్క రోజు మనం మూడు వందల రూపాయలు వేసుకోవాలి. అట్లాగే తొంభై ఒక్క రోజు రెండు వందల యాభై రూపాయలు అయితే. అప్పుడు ఏమైందంటే మన దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు కొద్దిగా మనకి జీతాలు అయ్యి వచ్చినప్పుడు చేసినప్పుడు ఈ ఐదేసి వందలు మూడేసి వందల రూపాయలు ముందు వేసేసుకున్నట్లయితే కనుక తర్వాత మనకి డబ్బులు లేనప్పుడు రెండు వందల ఇరవై రూపాయలు లేదా రెండు వందల యాభై రూపాయలు అలాగా వేసుకోవాలి. ఇదండి ఎనిమిది గ్రాములు బంగారం మనము ఇలాగా ప్లాన్ చేసుకుంటే కనుక నూట తొంభై ఆరు రోజుల్లో అయితే కొనుక్కోగలుగుతాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.